చంద్రబాబుకు చిన్న చూపుని మాల మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు ఎం నాగమల్లేశ్వరి అన్నారు విశాఖలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ వర్గాలకు చెందిన ఓట్లతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ఇప్పుడు కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఎస్సీ కుల వర్గీకరణ చేపట్టడం సరికాదు అని అన్నారు అన్నతములాగా ఉన్నటువంటి మా మధ్య చిచ్చు పెట్టడానికి ఆయన వర్గీకరణ టాపిక్ తీసుకొని రావడం మేము ఖండిస్తున్నాం నిజంగా అంబేద్కర్ గారి ఆశాభావాలు కానీ లేకపోతే రాజ్యాంగానికి విలువచ్చే ఏ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా సరే మేము డెఫినెట్ గా సపోర్ట్ చేస్తాం ఇవాళ ఆయన ముఖ్యమంత్రి అయ్యారు అని అంటే ఒక అందరూ సపోర్ట్ ఆయన ముఖ్యమంత్రి పదవిని తీసుకోవడం జరిగింది సో ఇలాంటి సమయంలో వర్గీకరణ టాపిక్ ని మీరు తీసుకొచ్చి మీరు మాట్లాడుతున్న తీరును మాత్రం మేము ఖండిస్తున్నాం ఏదైతే మీరు నిన్న మాట్లాడారో ఆ మాటని వెనక్కి తీసుకోకపోతే తెలియజేస్తున్నారు ఎందుకంటే రాజ్యాంగాన్ని కానీ అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి కానీ ఎవరు అడ్డు పడినా రూపాలు లేకుండా పోయినటువంటి చరిత్ర చాలానే ఉంది రీసెంట్ ఎవరు మాట్లాడినా మా పార్టీ కాదు జాతి విషయం కోసం వస్తే మేము డెఫినెట్ గా అందరం అన్న విషయాన్ని గుర్తు పెట్టుకోవాలి మాలో మాకు చిచ్చు పెట్టే మీ ప్రయత్నాలు మీ స్వలాభం కోసం మీ రాజకీయ లబ్ధి కోసం మీరు చేస్తున్నటువంటి మీరు మాటని ఎట్టి పరిస్థితిలో వెనక్కి తీసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఇవాళ మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి తీరు అదేవిధంగా గత కొన్ని రోజులుగా దళితుల మీద జరుగుతుంది Майкл. ఉద్యమాన్ని కొనసాగిస్తాము మానవహానాడికి ఉద్యమాలు కొత్త కాదు ఎన్నో ఎప్పుడో మా మా మానవహానాడిని స్థాపించినటువంటి రావు గారిని కూడా మీ హయాంలోనే ఇబ్బంది పెట్టారన్న విషయాన్ని మీకు మళ్ళీ గుర్తు చేస్తూ ఎన్నో పోరాటాలకి ఎన్నో ఉద్యమాలకి జెండాగా నిలిచినటువంటి మాల మహానాడు తరఫున మేమందరం ఇవాళ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము డెఫినెట్గా మీ మాటని వెనక్కి తీసుకుంటారు అని మేము అనుకుంటున్నాం